ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Yoga Vasistam స్థితి ప్రకరణము 249వ భాగం. వశిష్ఠ మహర్షి బోధ కొనసాగిస్తూ ఉన్నారు. చెప్తున్నారు మహర్షి, రామా, ఆత్మ అనేది అనంతమైందయ్యా. దేశ కాలాలతో దీనికి అంటే దేశానికని కాలానికి కానీ లోను కానిది. ఇటువంటి ఆత్మలో జగత్తును, ఈ సృష్టిని రచించడానికి కావలసినటువంటి చిత్ర విచిత్రమైనటువంటి శక్తులన్నీ కూడాను నిబిడీకృతమై ఉన్నాయి. ఈ ఆత్మలో ఈ జగత్తును రచించడానికి కావలసినటువంటి చిత్ర విచిత్ర శక్తులన్నీ కూడాను ఆత్మలో నిబిడీకృతమై ఉన్నాయి. ఈ శక్తులను ఉపయోగించుకుని ఆత్మ ప్రయత్నపూర్వకంగా జగత్తును రచిస్తూ ఉన్నది. ఇప్పుడు తనలోంచే పుట్టిన జగత్తును తాను తిరస్కరిస్తుందా అనడానికి ఇక్కడ ఒక ఉపమానం చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. సముద్రం దానిలోంచే పుట్టినటువంటి అలను ఛీ పొమ్మని ఏమన్నా తిరస్కరిస్తుందా? తిరస్కరించదు కదా. అలాగే ఆత్మ కూడా తనలోంచే ఉత్పన్నమైనటువంటి సృష్టి రచనను కూడా తిరస్కరించదు అంటున్నారు అన్నమాట. ఉపమానాల మీద ఉపమానాలు. పాలలో నెయ్యిలాగా, మట్టిలో కుండలాగా, దారాలలో వస్త్రంలాగా, సూక్ష్మమైనటువంటి ఆ మర్రి బీజంలో మర్రి చెట్టు శాఖలు, కాండము, వేర్లు అన్నీ ఎలాగా ఇమిడి ఉన్నాయో అలాగా ఆత్మలో ఉన్నటువంటి శక్తులన్నీ కూడాను ఎలాగా ఆ సూక్ష్మమైనటువంటి ఆ బీజంలో మర్రి చెట్టు ఎలా ఉందో, ఆ బీజంలోంచి అంత పెద్ద మర్రి చెట్టు ఎలా వస్తుందో, ఆత్మలో ఉన్న ఈ శక్తులన్నీ కూడా బహిర్గతమై ఈ వ్యవహారాన్నింటినీ చేస్తున్నాయి. ఒకటే గుర్తుపెట్టుకో రామయ్య, ఏంటది? సముద్రంలో నీటి కంటే అల వేరు కాదు. ఇది లక్ష సార్లు చెప్తుంటున్నాం. సముద్రంలో నీటి కంటే అల వేరు కాదు. అలాగే బ్రహ్మం నుండి జగత్తు వేరు కాదు. ఈ ఒక్కటి నువ్వు బాగా గుర్తుపెట్టుకో, మిగతా అన్నీ మీకు తర్వాత తర్వాత నీకు బోధపడతాయి. ఈ జగత్తులో ఎవడూ కర్తలేడు, భోక్తలేడు, నశించేవాళ్ళు. ఇది కేవలం పరబ్రహ్మం సాక్షి రూపమే, నిరామయమైంది, సమస్వరూపమైంది, నిత్యమైంది, సంక్షోభం లేనటువంటిది అయినటువంటి ఆత్మతత్వంలో ఇదంతా కూడాను సిద్ధిస్తూ ఉంది. ఈ ప్రపంచమంతా సిద్ధిస్తూ ఉంది.
అయ్యా ఒకటి బాగా గుర్తుపెట్టుకోవయ్యా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. దీపం ఉన్నప్పుడే దాని వెలుగు ప్రసరిస్తూ ఉంటుంది. ఎలాగైతే దీపం ఉన్నప్పుడే దాని వెలుగు ప్రసరిస్తూ ఉంటుందో, సూర్యుడు ఉదయిస్తూనే దాని పగలు అని అంటాం మనం. సూర్యుడు ఉదయిస్తేనే దాని పగలు అంటాం. అదేవిధంగా ఒక పుష్పం అనేది వికసిస్తేనే దాని పరిమళం వ్యాపిస్తుందో, అలాగా ఆ మహా చైతన్యం ఉండడం వలనే ఈ జగత్ అంతా కూడాను ఉత్పన్నం అవుతుంది. ఈ జగత్తు అనేటువంటి వాసన మనకి వస్తుంది అంటే అక్కడ పరమాత్మ అనేటువంటి పుష్పం ఉంది, పరమాత్మ అనే ఆధారం ఉంటేనే వస్తుందయ్యా. ఒక రుచి ఏదైనా మన నాలుకకు సోకుతుందంటే, పళ్ళెంలో ఆ లడ్డూలు జిలేబీలు అన్నీ పెట్టి ఉంటే ఆ లడ్డూ జిలేబీ నోట్లో పడితేనే మనకు ఆ రుచి ఏమవుతుంది, అనుభవం సోకుతుంది నాలుగుకి. కాబట్టి ఆధారం లేకుండా ఏది కూడా అనుభవానికి రాదు అని చెప్తున్నారు ఇక్కడ మహర్షి. ఆధారం లేకుండా నీకు ఏది అనుభవానికి రాదు. కాబట్టి ఈ ప్రపంచంలో నామరూపాలు అన్నీ నీకు ఎలా ఏదైనా సరే, దేని గురించైనా సరే నీకు అనుభవం వస్తుంది అంటే అది ఎంత చిన్న అనుభవం అయినా సరే అది ఆ మహా చైతన్యం మీద ఆధారపడే నీకు అనుభవాలన్నీ కలుగుతున్నాయి. ఆ మహా చైతన్యం మీద ఆధారపడే నీకు అనుభవాలన్నీ కలుగుతున్నాయి. కాబట్టి రామా, సమ్యజ్ఞానంతో కానీ చూసినట్లయితే, అంటే సరి అయిన విజన్, సమ్యజ్ఞానం అంటే రైట్ విజన్తో కానీ నువ్వు చూసినట్లయితే బ్రహ్మం నుండే సమస్త పదార్థాలు సంభవిస్తున్నాయి. ఆ సమస్త పదార్థాలు అన్నామంటే అవిద్య కూడా దాంట్లోనే అనే మాట కూడా ఇక్కడ మహర్షి చెప్తున్నారు. అవిద్య కూడా అట్లే ఉదయిస్తుంది. అవిద్య అంటే ఏంది? అజ్ఞానం. ఈ అజ్ఞానం నుండి పుట్టిని ఏది ఇది సంసారానికి వద్దాం మళ్ళీ. సంసారం అంటే ఏంటి ఒకసారి మళ్ళీ నిర్వచనం. అవిద్య నుండి పుట్టింది. అన్నీ పుట్టాయన్నా కూడా అవిద్య కూడా పుట్టింది దాంట్లోంచి. అవిద్య అజ్ఞానం నుండి పుట్టింది ఏది? సంసారం. కర్మఫల వాసనలతో వృద్ధి పొందేదేది? సంసారం. సుఖ దుఃఖ జనన మరణాలు కలిగించేదేది? సంసారం. సంసారం యొక్క నిర్వచనం అజ్ఞానం నుండి పుట్టి కర్మఫల వాసనలతో బాగా విస్తరించి జనన మరణాలను కలిగించేటువంటి సంసారం అంతా కూడాను. ఈ సంసారం ఎక్కడి నుంచి వచ్చిందంటే బ్రహ్మమే మూలం. ఇది ఎక్కడ దీనికి పోవాలంటే ఈ సంసార వృక్షం బాగా బలపడి శాఖోపశాఖలుగా వృద్ధి పొంది చిత్ర విచిత్రమైనటువంటి శుభ అశుభ ఫలాలతో ఇది సమకూరుస్తూ విస్తరిస్తూ ఉంది అన్నాడు ఇక్కడ మహర్షి.
రామా, ఆ సంసార వృక్షానికి ఆశలే పువ్వులయ్యా, దారుణమైనటువంటి సుఖదుఖాలే ఫలాలు అన్నాడు. ఈ మాట చెప్తుంటే భగవద్గీతలో 15వ అధ్యాయంలో 2-3 శ్లోకాలు గుర్తొస్తున్నాయన్నమాట. చక్కగా సంసార వృక్షాన్ని గురించి భగవానుడు అక్కడ అర్జునునికి ఎంతగా బోధిస్తాడంటే అంత గొప్పగా సంసార వృక్షాన్ని గురించి ఎక్కడా మనం చూడమన్నమాట. ఏమంటాడు? అధశ్వోర్ధం ప్రసుతాస్తస్య శాఖ గుణ ప్రవృద్ధ విషయ ప్రవాల అశ్వత్థమూలానను సంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే న రూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమేలం మే సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా అంటాడు అక్కడ ఆయన. ఎంత గొప్ప, అసలు ఎంత అద్భుతమైనటువంటి శ్లోకాలు. అధశ్వోర్ధం ప్రస్తుత శాఖ, సంసార వృక్షం ఇప్పుడు చెప్పుకున్నాం డెఫినిషన్ దానికి. ఆ సంసార వృక్షం ఎట్లా ఉందంటే శాఖోపశాఖలుగా విస్తరించి ఉంది. అదే యోగ వాసిష్టంలో కూడా స్వామి చెప్తున్నారు మహర్షి. శాఖోపశాఖలుగా, దీని శాఖలు ఏంటి? బ్రహ్మ నుండి పిపీలకా వరకు ఉన్నటువంటి జీవకోట్లన్నీ దీని శాఖలట. పైనేమో ఊర్ధ్వమైనటువంటి ఆత్మలు ఉంటాయట, బ్రహ్మ దేవతలు అటువంటి వాళ్ళు. మధ్యలో ఏమో మనుషులు ఉంటారంట, కిందేమో అధో తిరియక్ ప్రాణులు, పశుపక్షాదులు మొదలైనవన్నీ కింద ఉంటాయట. ఈ శాఖలు ఈ సంసార వృక్షానికి మూలమేది? ఊర్ధ్వమూలమదశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. ఈ సంసార వృక్షానికి మూలము ఏది? ఊర్ధ్వం. ఊర్ధ్వం అంటే ఏంది? పరబ్రహ్మం. అక్కడ కూడా చెప్పబడింది, పరబ్రహ్మం నుంచే సంసార వృక్షం వచ్చింది. ఈయన అడుగుతున్నాడు రామయ్య పదే పదే, అక్కడ కృష్ణయ్య కూడా చెప్పింది అదే. మూలం అది ఊర్ధ్వం పైన ఉందయ్యా, ఊర్ధ్వం నుంచి వచ్చింది ఊర్ధ్వమూలం. అధశాకం తలకిందుల వృక్షం అట ఇది. ఎట్లాంటి విచిత్రమైన వృక్షం. ఇది మామూలుగా సృష్టి విరుద్ధంగా ఉంది. ఇది వృక్షం అంతా కింద నుంచి పైకి ఉంటుంది. ఈ సంసార వృక్షం తలకిందులుగా ఉంది. దీని ఊర్ధ్వం ఎక్కడుంది? మూలంలో ఉంది. ఊర్ధ్వమూలం అధశాకం అశ్వత్థం. ఇది నాశనం కాదు, నాశనం కాదు. ఎవరి దృష్టిలో? అజ్ఞానుల దృష్టిలో నాశనం కాదు ఇది. జ్ఞానం పొందితే నాశనం అయిపోతుంది. అవ్యయం అశ్వత్థం ప్రాహుహు చెప్తున్నారు పెద్దలందరూ. అవ్యయం, ఇది అవ్యయం అట, నాశనం కానిదని. ఎవరికి దృష్టిలో నాశనం కాదు? అజ్ఞానుల దృష్టిలో. జ్ఞానుల దృష్టిలో దీనికి నాశనం ఉంది, కానీ ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో ఇది నాశనం అవుతుంది. కానీ అజ్ఞానుల దృష్టిలో ఇది నాశనం లేదు. అవ్యయం ప్రాహురవ్యయం ఛందాంసి యశ్య పర్ణాని. ఆ ఆకులన్నీ వేదాలు. వేదాలలో చెప్పేటువంటి కర్మకాండలన్నీ కూడాను ఈ యొక్క సంసార వృక్షాన్ని పోషిస్తూ ఉన్నాయి.
ఎస్తం వేద సవేదవిత్. ఆ విధంగా సంసార వృక్షాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో వాడేనయ్యా వేదవేద్యుడు. నాలుగు వేదాలు చదివినంత మాత్రాన వేదవేద్యుడు కాదు. ఈ సంసార వృక్షాన్ని బాగా స్టడీ చేసిన వాడు ఎవడుంటాడో అతడు వేదవేత్తుడు అంటాడు వాడు మొదటి శ్లోకంలో. అదశోర్ధం ప్రస్తాశస్య శాఖ, ఎలా ఉన్నాయి శాఖలన్నీ కిందకి అలాగా విస్తరించున్నాయి, శాఖోపశాఖలుగా అఖండంగా విస్తరించింది ఈ సంసారం. తర్వాత ఎట్లా పెరుగుతుంది? గుణ ప్రవృద్ధ, త్రిగుణాలతో అంట నీళ్లు, చెట్టు మొలవడానికి నీళ్లు పోస్తాం. ఇక్కడ ఈ సంసార వృక్షం మొలవడానికి పోసే నీళ్ళు ఏంటంటే నీళ్ళు ఇది త్రిగుణాలట, త్రిగుణాలలోంచి పుడుతుందంట ఇది. అదశ్వోర్ధం ప్రస్తాతస్య శాఖ గుణ ప్రవృద్ధ విషయ ప్రవాళ. దీనిలో చిగుళ్ళు ఉన్నాయి, దీనికి ఉన్నాయి చిన్న చిగుళ్ళు. ఈ చిగుళ్ళు ఏంటి అంటే సంసార వృక్షానికి ఏవి? శబ్ద స్పర్శ రూప రసగంధాలన్నమాట. విషయాలు ప్రవాళం అంటే చిగురు, చిగురు విషయాలు ప్రవాళాలట, చిగుళ్ళు వీటికి. అర్థమైందా? ఈ చిగుళ్ళు మొక్కను ఎండిపోని ఇవి మళ్ళీ వస్తూ ఉంటాయి. పాత అంటే ఆ విషయాలు, కోరికలు, విషయభోగాలు అనేటివి పాత పాత నశిస్తుంటే కొత్త కొత్త విషయభోగాలు మన మీద మనసు పోతూ ఉంటుంది. ఈ చిగుళ్ళు వృక్షాన్ని ఎండిపోనియవు. విషయ ప్రవాళ, విషయాలే చిగుళ్ళట దీనికి సంసార వృక్షానికి. గుణప్రవృద్ధ విషయ అదశ్య మూలాన్ని అనుసంతతాన్ని ఇంకా ఉన్నాయంట. ఈ వృక్షానికి పైనుంచి కింద ఓడలు దిగిపోయిందంట, పైనుంచి కిందకి దృఢంగా ఉన్నాయన్నమాట. ఎట్లా ధృతరాష్ట్ర వంశంలాగా దృఢంగా ఉన్నాయన్నమాట. ఓడలన్నీ దిగిపోయినాయి. ఏమిటి ఆ ఓడలంటే వాసనలు. ఈ వాసనలో వృత్తులు అవుతాయి, వృత్తులు కర్మలు అవుతాయి, కర్మలు మళ్ళీ బంధాన్ని కలిగిస్తాయి. ఈ విధంగా సంసార చక్రం ఈ విధంగా రొటీన్లో తిరుగుతూ ఉంటుంది. ఈ విధంగా కర్మానుబంధీని మనుష్యలోకాన్ని, కర్మకారకమైనటువంటి మనుష్యలోకాన్ని వాసనలు బంధించేస్తున్నాయి. ఇది సంసారం వృక్షం యొక్క స్వరూపం అంటున్నాడు. అంటారు నా రూపమస్యేహ తతోపలభ్యతే, రూపం లేదు దీనికి, నా రూపం, రూపం లేదట సంసార వృక్షానికి. నాంతో నచ్చాతి నది సంప్ర అంటే ఆది లేదు అంతము లేదు. ఆది అంటే ఏంది? మా నాన్న, మా తాత, మా పినతాత, ఈ విధంగా పోతూ పోతే ఒకనొకటికి ఎవడు పరబ్రహ్మమే వస్తాడనమాట. ఆది లేదు సంసార వృక్షానికి, అంతము లేదనమాట. అంతము లేదు, ఆది లేదు, అంతము లేదు. కాబట్టి నాంతో నచ్చాది నచ్చ సంప్రది అశ్వత్థమేనం సువిరూఢ మూలం అంటాడు. అటువంటి దాన్ని గొడ్డలతో నరికివేయవయ్యా ఈ సంసారాన్ని అంటాడు. ఏందడా ఈ అసంగ శస్త్రేణ, అసంగం అనేది కర్తృత్వ సంగము, మమత్వ సంగము, సంగం అనేది లేకుండా, ఆ సంఘం అంటే దాని మీద నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను, నేను చేస్తున్నాను అనేది కర్తృత్వ సంఘం. మమత్వ సంఘం అంటే నా వాళ్ళు, నా పెళ్ళం, నా బిడ్డలు, నా ఆస్తులు, మమత్వ సంఘం. ఆ సంఘాన్ని అంటే ఏంటి, వైరాగ్యాన్ని అనేటువంటి. ఇక్కడ కూడా చూడండి, డైరెక్ట్గా వైరాగ్యం అన్నాడు వశిష్ఠ మహర్షి. అక్కడేంటంటే ఆ సంఘంతో చెప్పాడు, అసంగంతో నువ్వు శస్తించవయ్యా, అసంగం అనేటువంటి ఆయుధం కావాలి నీకు, దృఢమైన ఆయుధం కావాలా, దాన్ని దృఢమైన ఆ సంసార వృక్షాన్ని నువ్వు నరకాలంటే దృఢమైన ఆయుధం కావాలా, దాన్ని సంకల్పించే సామర్థ్యం ఉండాలి నీకు, దాన్ని సంకల్పించాలన్నటువంటి ఆలోచన ఉండాలి, దాన్ని సంకల్పించే సామర్థ్యం కూడా నీకు ఉండాలి. అటువంటి దృఢమైనటువంటి ఆయుధంతో నీవు సంసార వృక్షాన్ని నరుకు అని అక్కడ చెప్తున్నాడు. ఇక్కడ కూడా వివేకం అనేటువంటి ఖడ్గంతో నీవు దాన్ని ఈ సంసార వృక్షాన్ని నశింపజేయవయ్యా, ఖండించవయ్యా అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. అద్భుతమైనటువంటి బోధ ఇది. రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.